Hero. So victory Venkatesh గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Very very happy Republic Day. Bhimavaram, ఒక చిన్న హగ్ ఇవ్వండి అమ్మా, హగ్గు. మీరు చాలా పెద్ద హగ్ ఇచ్చేశారు. sankranthiki vasthunam, వచ్చాం, కొట్టాం, ఇదంతా మీరే. ఇక్కడ చాలామంది రాజులు ఉంటారు, రాణులు ఉంటారు, ఆ? కానీ మీరు అందరు రాజులే. ఎందుకంటే మనసారా నవ్వే వాళ్ళు మీరేమ్మా. హ్యాపీగా నవ్వుతారు, ఏ ఈగో లేకుండా నవ్వుతారు. ఈగో ఉన్న వాళ్ళు నవ్వులు రావు. మీకు అసలు ఏ ఈగోలు ఉండవు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. That is why Bhimavaram ప్రేక్షకులు మీరు అందరూ నా గుండెల్లో ఉన్నారు. ఈ సినిమా చేసేటప్పుడు ఒక మంచి సినిమా చేస్తున్నాం, తప్పకుండా చాలా మంచి హిట్ అవుతుందని అనుకున్నాం. కానీ ఇది మీరు బ్లాక్ బస్టర్ కాదు కదా, డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ చేసినందుకు నిజంగా మీ అందరికీ చాలా చాలా thanks. మేము యాక్చువల్లీ చేసి వెళ్ళిపోద్దాం అనుకున్నాం, కానీ రోజు రోజు కలెక్షన్స్ చూస్తుంటే ఎగ్జిట్ అయ్యలేకపోతున్నాం, ఇంకా అక్కడే ఉన్నాం. వంద అన్నారు, రెండు వందలు అన్నారు, మూడు వందలు అన్నారు, అన్నీ మీ మీ అందరూ మీరే ఇచ్చారు. Thank you, thank you so much. But మెయిన్గా from my heart I would like to tell you, if this big movie has become the biggest blockbuster, the whole credit goes to Anil and his team. Anil deserves the, all the success because the way he's designed the film, the way he's executed is outstanding. Thank you, Anil, for giving me the biggest blockbuster and entertaining everybody. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మళ్ళీ రాదు. Only few directors have got the talent, and I'm so happy that I worked with him and he's given some wonderful films. Thank you, thank you very much, Anil, and the whole team. పేరు పేరున Anil and all everybody. ఇంకా యాక్చువల్లీ ఈ సినిమా చేసేటప్పుడు ఓ భాగ్యం, మంచి భాగ్యం ఇచ్చాడు, మీను ఇచ్చాడు. వాళ్ళు నిజంగా I'm very very happy for them ఈ సక్సెస్ అయినందుకు. ఇంకా ఎన్నో సినిమాలే కాకుండా వెళ్ళి మంచి మంచి షాప్ ఓపెనింగ్లు, జ్యువెలరీ షాప్స్ అయ్యే కాకుండా ఇంకా మంచి సినిమాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ అక్కడే ఉంటున్నారు, అన్ని ఓపెనింగ్లు వాళ్ళే పిలుస్తున్నారు, మమ్మల్ని పిలవట్లేదు, ఈ ఆడవాళ్ళనే పిలుస్తున్నారు. మాకు హిట్లు వచ్చినా మగాళ్ళని పిలవట్లేదు, మొత్తం వాళ్ళే. సో ఇక్కడ ముందు మీ అభిమానం, మీ ప్రేమ చూస్తుంటే నా అభిమానులే కదా, అందరూ అందరు హీరోల అభిమానులు. అక్కడ ప్రభాస్ అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, బన్నీ, చరణ్, ఎన్టీఆర్, అందరు అందరు heroes. Thank you, thank you very much for coming here. ఏంటమ్మా ఆ డార్లింగ్తో ఉంటుందమ్మా, మన డార్లింగ్ ఇక్కడే కదా, మీ ఊరే కదా. అందరితో తీస్తాడు అనిల్, అన్ని బ్లాక్ బస్టర్స్ చేస్తాడు అందరితో అమ్మా, అందరంటే అందరూ. సో ఈ సినిమా మళ్ళీ మేము ఇంకో సినిమాతో మళ్ళీ ఇంకో సంక్రాంతికి వస్తాం, మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తాం తప్పకుండా. మీ ప్రేమ ఇలానే ఉంటే నా విక్టరీ. నా తమ్ముడు మహేష్ ఫ్యాన్స్ ఎక్కడున్నారమ్మా? ఒకటే, నేను ఎక్కువ ఎక్కువ అడ్వైస్ ఇవ్వను, కానీ ఒకటి చెప్తాను, దయచేసి మీ ఫ్లాష్ బ్యాక్లు మాత్రం మీ మీ మొగుడికి చెప్పొద్దు. ఏది ఆఖరికి అప్పుడు అడిగినా మాత్రం చెప్పొద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఓకే? ఏంటమ్మా బుల్రాజా పెళ్ళి అవలేదా? ఏం లక్రా మీది, ఏమి లక్రా మీది. లేదురా బా, మంచి ఆవిడ వస్తుంది, చేసుకోండిరా బాబు, చేసుకొని హ్యాపీగా ఉండండి. కానీ ఇంతాకే చెప్పాను కదా, మీ ఏదో ఫ్లాష్ బ్యాక్లు మాత్రం చెప్పకే, జాగ్రత్తగా ఉండాలి మరి. ఓకే? మరి పీకే పీకే. సో చాలా thanks. చాలా మంది అక్కడ లేట్ అయినా అలా వెళ్ళిపోతున్నారు, బట్ చాలా thanks ఇన్సేపు మీరు అందరూ ఉన్నందుకు. And I'd like to thank the whole అందరూ, all the technicians of the film, my producers Dil and Shirish, thank you. నేను పేరు పేరున అందరికీ thanks మళ్ళీ చెప్పుకుంటున్నాను. అండ్ పెద్దలందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. Okay, thank you, thank you so much. Thanks, thanks, thank you, thank you, thank you. Actually మీ అక్కడికి వచ్చి మీ మీతో బావా అని పిలు, నన్ను బావా అని పిలమ్మా, బావా, అందరితో బావా అని పిలిపించుకోవాలన్నాను.
Hello hello
Thank you, thank you so much.
thank you.
Full rich తెలుసా, బోలెడని చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి ఆయనకి. మరి ఇక్కడ
అవునేంటి?
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ మీట్లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున హార్ట్లీ welcome.
Anil sir and Venkatesh sir and Meenakshi ma'am and Aishwarya ma'am, Shirish sir. మా సి- మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే without Anil sir, without Anil sir I'm nothing, అందరికీ తెలిసిందే. And thank you so much Shirish sir and Venkatesh sir and Venkataramana sir, Venkata Venkata Ramana sir Venkataramana sir నా నా వెనకతల ఉన్నారు, అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను. అండ్ అలా అండ్ అలాగే Meenakshi ma'am and Aishwarya ma'am, ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా, అందుకు అందుకు thank you thank you so much sir. అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు, చెప్పమంటారా? మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
Okay, కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను.
నేను కొరికేస్తా, నేను కొరికేస్తారా, నేను కొరికేస్తా, కొరికేస్తా.
So sweet, so sweet,
super అసలు.
lovely sir, thank you so much sir. అయిపోయిందా బుల్రేజ్? అరే లే లే లే, అప్పుడే పంపించేద్దామా? అప్పుడే పంపించేద్దామా? అగో.
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా, ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు, ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు, ఫస్ట్ ఏం చెప్తావు? మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేదో మీరేంటయ్యా మా సినిమాని ఏదో
బ్లాక్ బాస్టర్ చేశారు.
మీరే ఏంటయ్యా
బ్లాక్ బాస్టర్ చేశారు.
బ్లాక్ బస్టర్ మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే
సూపర్ హిట్ చేస్తామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ
మీరే ఓకే మీరేదో సినిమా
రెడీ. మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
బా- మీరేంటయ్యా block block buster చేశారు.
block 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 buster చేశారు.
లైవ్లో డైరెక్షను, లైవ్లో యాక్షన్, పర్ఫార్మెన్స్ చూసేసాం మనం.
పర్ఫార్మెన్స్.
ఓకే, మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ పెట్టి ఇట్టా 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 దానికి అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లేక నా కొడుకు.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు. అమ్మా, వండర్ఫుల్. అయితే బుల్రాజ్ గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. బుల్రాజ్, అది చెప్పేయాలా?
చెప్పండి.
అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తున్నాం అనమాట.
హోల్డ్ చేస్తున్నా చాలా.
తర్వాత నెక్స్ట్ పార్ట్ టూలో చెప్తాం మేము.
నెక్స్ట్ సక్సెస్ సెలబ్రేషన్స్లో.
Correct,
Okay.
okay, thank you.
thank you.